కరీంనగర్ అశోక్ నగర్లోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఉత్తర తెలంగాణ జిల్లాల ఆర్యవైశ్య మహాసభ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఆయా జిల్లాలకు చెందిన ఆర్యవైశ్య సంఘాల అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులు, దక్షిణ మాజీ అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారులు, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభలో ఉన్న ఉత్తర తెలంగాణ రాష్ట్ర నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ అధ్యక్షుడు కన్నా కృష్ణ, కార్యదర్శి ముక్త శ్రీనివాస్, కార్యదర్శి Vankiti Ashok, chamber of commerce chairman Ramalaya, Vasavi Kanyaka Parameswari ఆలయం చైర్మన్ చిట్టుమల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ వచ్చే ఎన్నికల్లో ఉత్తర తెలంగాణ ప్రాంతానికి చెందిన వ్యక్తిని ఆర్యవైశ్య మహాసభకు అధ్యక్షుడిగా ఎన్నుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఉత్తర తెలంగాణ జిల్లాలో ఉన్న మహాసభ జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, కోశాధికారుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది కరీంనగర్ పట్టణంలో. అంటే పద్దెనిమిది జిల్లాలు ఉత్తర తెలంగాణకు మా మహాసభ బైలా ప్రకారం పద్దెనిమిది ఉత్తర తెలంగాణ జిల్లాలు ఉన్నాయి. ఎప్పుడు కానీ దక్షిణ తెలంగాణకు సంబంధించిన ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు ఎన్నిక అవుతున్నారు. దాని విధంగా ఇప్పుడు ఉన్న మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ గారి సమక్షంలో మా ఉత్తర తెలంగాణకు సంబంధించిన అన్ని అధ్యక్ష, ప్రధాన కార్యదర్శి, కోశాధికారుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి పద్దెనిమిది జిల్లాల నుండి అందరూ ప్రతినిధులు హాజరైనారు. హాజరై అందరూ కూడా ముక్తకంఠంతో వచ్చే ఎన్నికల్లో, ఎన్నికలు ఎప్పుడు జరిగితే అప్పుడు ఉత్తర తెలంగాణకు అధ్యక్ష పదవి కేవలం ఉత్తర తెలంగాణకు సంబంధించిన వ్యక్తినే అభ్యర్థిగా ప్రకటిస్తూ వారొక్కరే నామినేషన్ వే వేసే విధంగా బైస్ బైలా మహాసభ బైలాను రూపొందించాలని కూడా కోరడం జరిగింది. దీనికి సానుకూలంగా రాష్ట్ర అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గారు ఓకే చెప్పారు. కావున భవిష్యత్తులో ఉత్తర తెలంగాణకు సంబంధించి ఉత్తర తెలంగాణ వారే ఆర్యవైశ్య మహాసభకు అధ్యక్షులే అవకాశం ఏర్పడ్డది.
కరీంనగర్ జిల్లా ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు కన్నకృష్ణ గారి ఆధ్వర్యం లోపల వారి అధ్యక్షతన ఇక్కడ ఉత్తర తెలంగాణ జిల్లాలకు సంబంధించినటువంటి పద్దెనిమిది జిల్లాల ఆర్యవైశ్య ప్రతినిధుల సమావేశాన్ని ఏర్పాటు చేసిండ్రు. భవిష్యత్తు లోపల రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభకు ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచే అధ్యక్షుడు ఎన్నిక కావాలన్న సత్సంకల్పంతో కన్నకృష్ణ గారు ఏర్పాటు చేసిన ఈ సమావేశానికి ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా అత్యధిక స్పందన వచ్చి పద్దెనిమిది జిల్లాల నుంచి ప్రతినిధులు ఈ కార్యక్రమం లోపల హాజరైనరు. మరి అందరూ కలిసి ఏకగ్రీవంగా తీర్మానాల్ని ఆమోదించుకుంటున్నారు. భవిష్యత్తు లోపల ఆర్యవైశ్య మహాసభ ద్వారా ఆర్యవైశ్యులకు మరిన్ని సేవా కార్యక్రమాలు, అదేవిధంగా రాజకీయంగా కూడా ఆర్యవైశ్యులు ఎదిగే విధంగా చర్యలు తీసుకుంటారని ఆశిస్తూ.